మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బంగాళాదుంప మంచి పౌష్టికాహారం. ఇందులో కార్బోహైడ్రేట్లు అంటే పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు ఇందులో విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. అంతేకాదు ఇది మన శరీర సౌందర్య పోషణలో కీలక పాత్ర పోషిస్తుంది. బంగాళాదుంప మెదడుకి రక్త ప్రసరణ జరిగేలా చేసి ఆక్సిజన్ మెదడుకి సరిగ్గా అందేలా సహాయం చేస్తుంది. తద్వారా జ్ఞాపక శక్తిని బంగాళాదుంప పెంచుతుంది. ఒత్తిడి వల్ల బీపీ సమస్య ఉన్న వాళ్ళకి బంగాళాదుంపలు చాలా సహాయం చేస్తాయి. వారికి మంచి ఆహారం లాంటిది బంగాళాదుంప. బంగాళాదుంపలో యాంటీ ఆక్సిడెంట్ విటమిన్ ఏ ఉండటం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లను దరిచేరకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. బంగాళాదుంపలో పిండి పదార్థాలు ఉండటం వల్ల జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. బంగాళాదుంపలో బి కాంప్లెక్స్ విటమిన్లు, మినరల్స్ ఉండటం వల్ల గుండెకు చాలా మేలు చేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా సహాయం చేస్తుంది. బంగాళాదుంపలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఉండటం వల్ల కిడ్నీలో రాళ్లను ఏర్పడకుండా సహాయం చేస్తుంది. బంగాళాదుంప తినేందుకు రుచిగానే కాక అందానికి, సౌందర్య పోషణకి ఉపయోగపడుతుంది. బంగాళాదుంపలను మెత్తగా పేస్ట్ లాగా చేసి కళ్ళు చుట్టూ రాసుకొని పావుగంట ఉంచుకొని కడుక్కుంటే కళ్ళ చుట్టూ ఉన్న నల్లటి వలయాలు, మచ్చలు పోతాయి. ఇలా ప్రతిరోజు చేస్తే నల్లటి మచ్చలు పోతాయి. ముఖంపై ముడతలు, తెల్ల మచ్చలు, ఎండకి కమిలిపోవటం లాంటి వాటికి బంగాళాదుంపల రసంతో ముఖం కడుక్కుంటే పోతాయి. బంగాళాదుంపల పేస్ట్ను ముఖంపై రాసుకుని అరగంట ఉంచుకొని చల్లటి నీటితో కడుక్కుంటే చర్మం మృదువుగా మరియు నేచురల్ ఫెయిర్నెస్ వస్తుంది. చర్మంపై జిడ్డుని కూడా అది పీల్చివేస్తుంది. దాంతో ముఖం తాజాగా మారుతుంది. అదేవిధంగా బంగాళాదుంపల రసానికి నిమ్మరసం, తేనె కలిపి ముఖానికి రాసుకుని అరగంట తరువాత చల్లటి నీటితో కడుక్కుంటే చర్మం రంగు మారుతుంది. అందమైన రంగు మీ చర్మానికి వస్తుంది. బంగాళాదుంపలలో కార్బోహైడ్రేట్స్ మరియు పొటాషియం ఉండటం వల్ల సెక్స్ సామర్థ్యాన్ని పెంచుతుంది. పురుషాంగానికి రక్త ప్రసరణ జరిగేలా చేసి భార్యాభర్తల కలయికలో అధిక ఆనందాన్ని పొందేలా సహాయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.